Hi friends, welcome to my channel. నా ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన టాపిక్ వచ్చి వేద నాగరికతకు సంబంధించినటువంటి part 2 practice bits video అయితే చేస్తున్నామండి. మహాభారత యుద్ధంలో ఆంధ్రులు ఎవరి తరపున యుద్ధంలో పాల్గొన్నారు? కీచకుడు, కౌరవులు, పాండవులు, శ్రీకృష్ణుడి తరపున. మనకి ఆంధ్రులు అనేటువంటి వారు కౌరవుల తరపున పాల్గొన్నారు. ఉపనిషత్తుల్లో సిద్ధాంత కీర్తించబడే తత్వం ఏంటి? అద్వైత తత్వం, తత్వబోధన, వేదాంతమా, ధర్మశాస్త్రమా? తత్వబోధన అనేటువంటిది కీర్తించబడ్డారు అన్నమాట ఇందులో. అరణ్యాన్ని అడవి దేవతని మొదటిసారిగా దేనిలో ప్రస్తావించారు? అరణ్యకాల ఉపనిషత్తులు, అధర్వణ వేదము, భారతం. అరణ్యాన్ని అడవి దేవతని అరణ్యకాల్లో ప్రస్తావించారు. క్రింది వాళ్ళలో ఏవి ఏదో ఒక వేదానికి సంబంధం కలిగి ఉన్నాయి? బ్రాహ్మణాలు, అరణ్యకాల, ఉపనిషత్తులు, పైవన్నీయ. దేనిలో ఉన్నాయంటే ఈ మూడిట్లో ఉంటాయండి. ప్రతి వేదంలో మూడు ఉంటాయి, దీంతో పాటు సంహితాలు కూడా ఉంటాయి. అధర్వణ వేదానికి సంబంధం లేని ఉపనిషత్తు ప్రశ్న ఉపనిషత్తు, మాండవ్య ఉపనిషత్తు, ముండక ఉపనిషత్తు, శ్వేతాశ్వేత ఉపనిషత్తు. మనకి శ్వేతాశ్వేత ఉపనిషత్తు అనేటువంటిది లేదనమాట, సంబంధం లేదనమాట. అధర్వణ వేదానికి సంబంధం లేదు ఇది. ఆత్మ పునర్జన్మ గురించి క్రింది వాళ్ళలో దేనిలో ఉంది? ఆత్మ పునర్జన్మ గురించి కౌశిక ఉపనిషత్తులో ఉంది. ఉపనిషత్తులు దేనికి సంబంధించినవి? మతానిక, యాగానిక, వేదాంతానిక, న్యాయ చట్టాలుగా? వేదాంతానికి సంబంధించినవి. వేదకాల సమాజం యొక్క చతుర్విధ విభజనకు ప్రాతిపదిక ఏంటి? మనం డిస్కస్ చేసుకున్నామండి ఇవన్నీ కూడా ముందర మనం వీడియోస్లోని. ఎవరైనా చూడకపోతే దయచేసి నా ప్లేలిస్ట్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి వీడియోస్. మన చర్మపు రంగుకు సంబంధించి చతుర్విధ విభజన అనేటువంటిది విభజించారనమాట వేదకాలంలో. శ్వేతవర్ణులు, కృష్ణవర్ణులు అని చెప్పి డివైడ్ చేశారనమాట. కింది గ్రంథాలలో ఏది మొట్టమొదటిసారిగా రాచరిక పుట్టుకకు సంబంధించిన కథనాన్ని తెలియజేస్తుంది? ఐతరేయ బ్రాహ్మణం తెలియజేస్తుందండి. మలివేద యుగంలో డబ్బును అప్పుగా ఇవ్వడానికి సంబంధించిన ప్రస్తావనలు మనకు శతపథ బ్రాహ్మణంలో కనిపిస్తాయన్నమాట. ఈ క్రింది వారిలో తొలి వేదకాల ప్రజలకు ఏం తెలియదు? ఆవ, నిష్కా, శతమాన, కర్షపణ. మనకి కర్షపణ మలివేదం. సో మనకి బిట్టలో ఇచ్చి చూడండి, తొలి వేద కాల ప్రజలకు తెలియదు అన్నాడు, ఇక్కడేమో మలివేదం అని ఇచ్చేసాడు. సో మనకి ఇది ఆన్సర్ కర్షపణ. ద్విజ అనే పదం ఎవరిని సూచించింది? బ్రాహ్మణులన, బ్రాహ్మణులు క్షత్రియులన, మొదటి మూడు వర్ణాల వర్ణ విద్వన్ బ్రాహ్మణుల. ద్విజ అంటే మనకి రెండు సార్లు జన్మించడం అని అర్థమండి. ఎవరైతే జన్యం అంటారు కదండి, దాన్ని ఎవరైతే ధరిస్తారో ఉపనయనం తర్వాత మరు జన్మగా వారు భావిస్తారనమాట. సో మనకి మొదటి మూడు వర్ణాలు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు ముగ్గురులో కూడా ఈ ఉపనయనం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మొదటి మూడు వర్ణాలకు సంబంధించింది ద్విజ అనే పదం. ఈ క్రింది వాళ్ళ తొలి వైదిక కాలం నాటి రాజకీయ వ్యవస్థతో దేనికి సంబంధం లేదు? తొలి వైదిక కాలం మనకి వేదనాగరికత అంత గ్రామాల్లో ఉంది కదండి. సో మనకి గ్రామం అనేటువంటి ఉన్నది, విష్ ఉంది, నగర జన జన అనేటువంటిది ఉంది, నగర అనేటువంటిది సంబంధం లేదు దీనికి. క్రింది వాళ్ళు ఏది ఆశ్రమ ధర్మాలు ఒకటి కాదు? వనప్రస్థం, గృహస్థం, బ్రహ్మచర్యం మూడు ఉన్నాయండి, సమావర్తం లేదు. ఆర్యుల ప్రధాన ఆహారము బార్లీ మరియు గోధుమ అనమాట. వీళ్ళ యొక్క ప్రధాన ఆహారం ఏంటంటే బార్లీ మరియు గోధుమ. ఆర్య సంస్కృతిని దక్షిణ భారతదేశాన్ని తీసుకొచ్చిన వాడిగా చెప్పబడి ఋషి. ఇది ఇంపార్టెంట్ అండి. ఆర్య సంస్కృతిని దక్షిణ భారతదేశం తీసుకొచ్చిన వాడు ఎవరంటే విశ్వామిత్రుడు, అగస్త్యుడు, వశిష్ఠుడు, యజ్ఞవల్కుడు. అగస్త్యుడు అండి మనకి ఆన్సర్. చతుర్వర్ణములు మొదటిసారిగా దీనిలో పేర్కొనబడ్డాయి.
నద్వీ సూక్తం, పురుష సూక్తం, తైత్తిరీయ సంహిత, హజజనేయ సంహిత. మనకి చతుర్వర్ణములు అనేటువంటిది దేనిలో పేర్కొన్నారంటే ఫస్ట్ టైం పురుష సూక్తం పేర్కొన్నారు. ఈ క్రింది ప్రాచీన కాల గ్రంథాలలో తెలుగువారిని గురించి ప్రస్తావించింది ఏది? తెలుగువారి గురించి ఏది ప్రస్తావించింది అంటే మనకి తెలుగువారు ఆంధ్రులు గురించి ప్రస్తావించింది ఐతరేయ బ్రాహ్మణం. మనకి ఏపీ history లో మనకి ఆంధ్రులు అనేటువంటి టాపిక్ వచ్చినప్పుడు మనం దీన్ని డిస్కస్ చేస్తాం. గ్రూప్ 2 బిట్ అండి ఇది, ఐతరేయ బ్రాహ్మణం ఆన్సరు. ప్రథమంలో మహాభారతం పేరేంటి? హరివంశమా, ఆస్తంభ సూత్రమా, జయ సంహిత, అష్టాధ్యాయ? జయ సంహిత. అష్టాధ్యాయి ప్రాణిని రచించారండి. ఇది ఒక సంస్కృత వ్యాకరణం. ప్రథమలో మహాభారతం పేరు జయ సంహిత అనమాట. నెక్స్ట్ నచికేతోపాఖ్యానం ఏ ఉపనిషత్తుల్లో ఉంది? నచికేతోపాఖ్యానం అనేటువంటిది మనకి ఏ ఉపనిషత్తుల్లో ఉందంటే ముండక ఉపనిషత్తుల్లో ఉందండి. ఇటీవల తవ్వకాలు బయటపడే పౌరాణిక పట్టణం ఏంటంటే హస్తినాపురం, పాటలీపుత్రం, అయోధ్య, ద్వారక. వేదకాల ప్రజలు మొదలు వాడిన ఖనిజం ఏంటి? వేదకాల ప్రజలు అనేటువంటి వాళ్ళు మొదటిగా ఏ ఖనిజాన్ని ఉపయోగించారంటే రాగిని ఉపయోగించారనమాట. అలాగే ప్రాచీన భారతదేశంలో న్యాయ సూత్రాలను అందించిన వారుగా ప్రఖ్యాతి గడించింది ఎవరు? దీని గురించి కూడా ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాం కదండి వీడియోస్లోని. న్యాయ సూత్రాలు అనగానే మనకి పాణినీయ, కౌటిల్యుడ, మను, పతంజలి. న్యాయ సూత్రాలు కౌటిల్యుడు కూడా మనకి చాలా చెప్పారండి, మనకి రాజకీయానికి సంబంధించి చాలా. బట్ ప్రాచీన భారత న్యాయ సూత్రాలు అందించింది ఎవరంటే మనకి మనుచరిత్ర. కౌటిల్యుడు అనగానే రాజనీతి శాస్త్రం అంటారండి. మరి అంటే రాజనీతి శాస్త్రానికి సంబంధించిన ఇతను, న్యాయ సూత్రానికి సంబంధించిన మను అనమాట. వేదకాలంలో మనకి ఏనిన్ అని పిలువబడేవారుగా వారు దీన్ని నియంత్రించేవారు. ఏనిన్ అని పిలిచేవారు ఎవరిని నియంత్రించేవారు? దీన్ని నియంత్రించేవారు. ఏనిన్ అంటే ఏంటి? వేదకాలంలో వ్యాపారమా, వ్యవసాయమా, గోపాలకుల, భూమా? ఏనిన్ అని పిలువబడేవారు వ్యాపారాన్ని నియంత్రించేవారు. వీరు చాతుర్వ్యూహ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. చాతుర్వ్యూహ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? పంచరాత్రికుల, వైఖాననుల, చైత్యకుల, కాపాలికుల. ఇది మన గ్రూప్ 1 1995లో పెట్టండి. వైఖాననులండి దీనికి ఆన్సర్ వచ్చేసి మనకి. కింది ఇచ్చిన దేవతలు తొలి వైదిక ప్రజలు ఎవరిని ప్రముఖంగా ఆరాధించారు? తొలి వైదిక ప్రజలు ఎవరిని ఆరాధించారు? మళ్ళీ వైదిక ప్రజలు ఎవరిని ఆరాధించారు మనం డిస్కస్ చేసుకున్నాం. దీనికి ఆన్సర్ ఇంద్రుడు అండి. క్రింది వాళ్ళు ఏది మళ్ళీ వైదిక యుగానికి సంబంధించింది? మళ్ళీ వైదిక తొలి కాదండి, మళ్ళీ దశరాజ్ఞ మనకి దశరాజ్ఞ యుద్ధం అండి. దస్యుపానులతో ఘర్షణ, కులములు బలపడడం, వరుణుడు అగ్నిని ఆరాధించడం. చూడండి మనకి తొలి వేదకాలం మళ్ళీ వేదకాలం మనం డిస్కస్ చేసుకున్నాం ఆల్రెడీ. కులములు బలపడ్డాయి. ఫస్ట్ కులంలో ఉన్నాయి, బట్ కులములు బలపడ్డాయి. ఆ ఏ వృత్తి వాళ్ళు అది మాత్రమే చేయాలి అనేటువంటి వచ్చింది మనకు మళ్ళీ వేద నాగరికతలో వచ్చిందండి. Thank you అండి. మనం వేరే వీడియోలో మిగిలిన డిస్కస్ చేద్దామండి. Thank you. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.